భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని దమ్మపేట మండలంలో వడ్లగూడానికి ముస్తిబండ గ్రామానికి మధ్యలో స్వయంభువు భువనసుందరీ సమేత దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి మహోత్సవాలకు ఏర్పాట్లు ఘనంగా చేస్తున్నారు. కాశీ రంగనాథ స్వామి N3 మీడియాతో మాట్లాడుతూ స్వయంభూ మల్లికార్జున స్వామికి అతీతమైన శక్తులు ఉన్నాయని, సాయిబాబా మందిరం ఆధ్వర్యంలో సేవ చేయడమే లక్ష్యమని తెలిపారు. ఎదురుగా ఉన్న గుట్ట గుహల్లో ఋషులు ఉన్నారని, వారు నాలుగు ఐదు సంవత్సరాలలో బయటకు వస్తారని తెలిపారు. ఆలయ ట్రెజరర్ సంద సుబ్బారావు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి దినదినాన ప్రోద్బలం ఉంటుందని ఖచ్చితంగా కృషి చేస్తామని తెలిపారు. మహాశివరాత్రి ఆదివారం రోజున శాంతి కళ్యాణం నిర్వహించి సోమవారం ఉదయం మహా అన్నదానం నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ రావు గంగాధర్ తెలిపారు. ఆలయ పూజారి నండూరి ప్రసాద్ శర్మ మాట్లాడుతూ స్వయంభూ మల్లికార్జున స్వామికి ప్రధాన అర్చకుడిగా వ్యవహరించడం అదృష్టంగా భావిస్తున్నానని, విశిష్ట కలిగిన ఆలయాలు ఎంతో అదునుగా ఉంటాయని, వడ్లగూడెం, ముష్టిబండ గ్రామాల మధ్య స్వయంభూ మల్లికార్జున స్వామి ప్రత్యక్షం అవ్వటం ప్రజల అదృష్టమని తెలిపారు.
ఆల్రెడీ అండి, నా పేరు రంగనాథ స్వామి. నేను కాశీలో ఉంటానండి, ఎక్కువ కాశీలో కానీ హిమాలయ సైడ్ ఉంటాను. అనుకోకుండా ఈ దుర్గామల్లేశ్వరం గట్టి దగ్గరికి వచ్చానండి. ఇది స్వయంభు శివాలయము. నేను వెళ్ళి లోపలికి వెళ్ళి ఏదో సరే మా వాళ్ళు ఎవరు తీసుకొచ్చారు ఇక్కడ రాని స్వామి శివాలయం ఉందని చెప్పేసి. నేను వెళ్తే గర్భగుడిలోకి వెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చున్నాను. కూర్చున్న తర్వాత నాకు హిమాలయాల్లో కూర్చుంటే, ఉజ్జయినిలో కూర్చుంటే, లేదా కాశీలో ఎలా ఉందో అలా అనిపించింది. అప్పుడు అడిగా నేను ఒక మూడు రోజులు ఇక్కడ ఉంటానని. అక్కడ గుడి దగ్గర ఉండమంటే అక్కడ గుడి దగ్గర జనాలు ఉన్నారని చెప్పేసి నేను దూరంగా ఒక షెడ్ ఉంటే షెడ్ దగ్గరకు వచ్చి కూర్చున్నానండి. అయితే ఇక్కడ ఏంటంటే ఆ మూడు రోజులు అయిపోయింది, మూడు నెలలు అయిపోయిందండి, ఎక్కడ ఉండిపోయింది ఎవరికి తెలియదు అనమాట. అయితే ఈ శివాలయం ఏంటి తెలుసండి, స్వయంభు కాబట్టి అండి ఈ చుట్టుపక్కల వాళ్ళకి పెద్ద తెలియట్లే ఎవరికి. చాలా పవర్ఫుల్. మనం ఏదో కాశీ అనుకుంటాము, ఉజ్జయిని అనుకుంటాము, అరుణాచలం అనుకుంటాం, కానీ ఆడితో సమానమైన ప్లేస్ ఇది. కాకపోతే ఇప్పుడు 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 బయటకు వస్తుందండి. ఇక్కడ ఇంకా కొంతమంది యోగులు, సిద్ధపురుషులు ఈ గుట్టపైన ఇంకా తపస్సు చేస్తున్నారండి. వాళ్ళు కనుక తపస్సు చేయడం అయిపోతే ఇది బాగా డెవలప్మెంట్ అందుకుంటుందండి. ఈ నాలుగు మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళ పని అయిపోద్దండి. ఏంటి వాళ్ళ తపస్సు అయిపోద్ది, వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు దీన్ని ఇంకా బాగా ఫోటింగ్ అందుకుంటుంది అనమాట. ఇప్పుడు సాగు చేసుకుంటే ఎవరైతే నేనే నాకే చికాకు ఉంటా ఉంటుంది. మరి మహాపురుషులు వాళ్ళకి ఎట్లండి? కాకపోతే రండి, మీరు కనుక ఎప్పుడైనా సరే ఏది ఇబ్బందులున్నా కూడా వచ్చి ఈ గుడి ప్రాంగణంలో ఎక్కడ కూర్చున్నా కూడా ప్రశాంతంగా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే ఎవరిని అడగవసరం, ఆ ప్రాబ్లమ్స్ మనకే తెలిసిపోద్దండి ఏం చేసుకోవాలనేది. కనీసం నేను ఒక ఐదు సంవత్సరాలు అవుతుందండి ఇక్కడ. ఆ దున్ని దగ్గర కూర్చున్నప్పుడు నేను నా పక్కన వచ్చి చాలా మంది కూర్చుంటారండి, కానీ చెప్తే ఎవరు నమ్మరు. వాళ్ళు ఎవరు తెలుసా, ఇక్కడ యోగులు ఉన్నారు. ఇంకా ఆ యోగులు తపస్సు చేస్తూ ఉంటారండి. అమ్మ ఉంది పైన, అమ్మ అమ్మ చాలా బాగా తిరుగుతూ ఉంటుందండి. అలాగా తర్వాత నేను ఇది శివాలయం అండి. ఇక్కడ ఈ బాబా గుడి గురించి చెప్పాలంటే మేము ఎక్కువ సర్వీస్ చేస్తాము, పూజలు తక్కువ ఉంటాయండి. బాబా గుడి కట్టాలని మాకు ఆలోచన కూడా లేదు. ఎందుకు ఆయన వచ్చి గుడి కట్టించుకున్నాడండి బాబా గుడి. విగ్రహం కూడా ఆయనే మంచి బాగా తేజస్సు విగ్రహం తెప్పించుకున్నాడు. అట్లాగే దత్తాత్రేయ కూడా వచ్చి కూర్చున్నాడు. కాకపోతే మేము ఏంటంటే ఇక్కడ ఎక్కువ అన్నదానానికి ఇష్టపడతామండి, సర్వీస్ చేయడానికి. ఈ చలికాలం వచ్చిందనుకోండి, ఒక నాలుగైదు వందల మందికి బ్లాంకెట్స్ పంచుతాము. తర్వాత ఇప్పుడు దోమతారులు ఒకటి పంచాలి. మొన్న కరోనా టైంలో కనీసం నూట ముప్పై నూట నలభై కుటుంబాలకి కుటుంబానికి రెండు వేల నాలుగు వందలు చొప్పున సరుకులు కొన్ని ప్యాకేజ్ అండి. వాళ్ళకి పోలీసులు వద్దన్నా కూడా నైట్ నైట్ తీసుకెళ్ళి ఇళ్ళ దగ్గర పెట్టేసి వచ్చామండి, ఏ దంపెట్లో ఇచ్చామండి. అట్లాగే ఇదంతా నయం చేయట్లేదండి ఇక్కడ. అది ఏంటి జరుగుతుంది ఆ పనులు అంతే. మీకు ఇక్కడ చాలా మంది ఉన్నారు సేవ చేసేవాళ్ళు, చాలా మంది ఇక్కడికి వచ్చారు. కాకపోతే నేను వచ్చిన కాడ నుంచి వస్తూనే ఉన్నారండి. కాకపోతే ఏంటంటే నాకు ఈ బోధలు అంటూ పెద్ద తెలియదు అనమాట. అవి చెప్పటం ఏంటనేది ఎంతవరకు ఏదో కొంచెం వండుకోవటం, తింటాం, జపం చేసుకోవటం, ఆ శివాలయం కాడికి వెళ్ళటం, ఈ సర్వీస్ ఎవరినైతే మంచినీళ్ళు ఇవ్వటం, టీలు పెట్టి ఇవ్వటం ఇలా చేస్తూ ఉంటాను.
ప్రతి గురువారం అన్నవరం
కాకపోతే ప్రతి గురువారం అన్నదానం మట్టుకి ఒక రెండు వందల మంది ముసలి వాళ్ళకి, బాగా లెగలేని వాళ్ళకి, లేని వాళ్ళకి వాళ్ళకి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మేము భోజనం ఇస్తామండి. చేసే కార్యక్రమం కార్తీక మాసం వచ్చిందంటే నెలంతా ఒక నాలుగు వందల లీటర్ పెట్టి నూనె దీపాలు పెడతారు. ఇక్కడ ఎక్కువ ఏంటంటేనా మేము చేసేది ఎక్కువ మెడిటేషన్, ధ్యానం, జపం ఎక్కువ. ఇక్కడ అక్కడే హాస్పిటల్ ఎక్కువ వస్తారండి. ఎక్కువ ధ్యానం చేసే వాళ్ళు వస్తారు. ఇక్కడ చుట్టుపక్కల చాలా మంది వస్తూ ఉంటారండి. ఇప్పుడు ఈ ఇది ముందు ముందు ఒక వృద్ధాశ్రమంలో పెట్టాలని, ఇది ఒక వృద్ధు అనాథ పిల్లల్ని పెంచాలని ఒక కోరిక.
ముష్టిబండ గ్రామం. ఈ స్వయంభూ దుర్గామల్లేశ్వర స్వామి స్వామివారు బ్రిటిష్ కాలంలోనే ఇక్కడ వెలిసి ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దినదిన అభివృద్ధి చెందుతూ స్వామివారి అందరితో పూజలు చేయించుకుంటున్నారు.
అలాగే స్వామివారు పూర్వం అంటే బ్రిటిష్ కాలంలోనే ఇక్కడ చిన్న గురుస్థానం ఉంది, అక్కడ చిన్న బెజ్జం ఉంటుంది. ఆ బెజ్జంలోంచి స్వామివారు బయటకు వచ్చారు. అప్పుడు కొబ్బరికాయ అంత ఉండేది. స్వామివారు నేను అక్కడ పలానా చోట వెలిసానని చెప్పని ఇక్కడ సీతానగరం వాస్తవ్యులు వేముల బాబురావు గారి తండ్రి గారికైనా కళ్ళలో కనిపించి నేను పలానా చోట వెలిసిన్నాను, నాకు పూజలు చేయవలసిందిగా కోరారు. అప్పుడు ఆయన స్వయంగా వచ్చి చూసిన తర్వాత స్వామివారు నిజంగా కనపడ్డారు. అప్పుడు ఆయన చిన్న దానికి నీళ్ళు అయిపోసి ఆ విగ్రహానికి నీళ్ళు అయిపోసి ప్రతి సంవత్సరం శివరాత్రికి ఉత్సవంలాగా చేసుకుంటూ వచ్చారు. అక్కడ నుంచి రాంబాబు రాజు గారు అని భీమవరం నుంచి ఎక్కడి నుంచి వచ్చారు. ఆయన ఆయన సీతానగర్లోనే ల్యాండ్ కొన్నారు. ఆ ల్యాండ్ కాడ నుంచి చూస్తే వాళ్ళ ఇంటికి ఇక్కడ జ్యోతి కనపడింది. ఆ జ్యోతి ఏంటని చెప్పి చూశారు. చూస్తే పలానా పాలేళ్ళు పలానా చోట శివాలయం ఉందండి, ఆ శివాలయం జ్యోతి అండి అదని చెప్పన్నారు. నడవండి అని చెప్పని అప్పటికప్పుడు ఆ స్వా ఆయన రాజుగారు ప్రత్యేకించి గుడి దగ్గర చూస్తే స్వామివారు కనపడ్డారు. వెంటనే ఆయన పూనుకొని ఈ గుడికి కట్టించడం జరిగింది. అక్కడ నుంచి దాతల సహకారంతో అమ్మవారి గుడి, పక్కనే కాలభైరవ గుడి, పక్కనే సాక్షి గణపతి, పక్కనే భద్ర గణపతి ఆలయం, పక్కనే నవగ్రహాల ఆలయం, మళ్ళీ వెంటనే దాని పక్కనే దుర్గమ్మ తల్లి, దాని పక్కనే మళ్ళీ సత్యనారాయణ స్వామి గుడి, ఆ పక్కనే సాయిబాబా గుడి, ఇలా ఒక గుడి కట్టడం జరిగింది. భక్తులందరూ కూడా సాయి సహకారంతో ఈ గుడి దినదినం అభివృద్ధి చెందుతుందని చెప్పని ప్రతి ఒక్కరు దర్శించుకోవాలని కోరుతున్నాం. బండ్లు ఉన్నాయి, దారి కూడా లేదు వెళ్తాకి, ఇసుక దారి ఉండేది. కాలినడకన వచ్చేవాళ్ళం. వచ్చి ఒక బిందె నీళ్ళు పోసి ఆ పూజ చేసి వెళ్ళాను. అది కూడా ఎంత ఉండేదంటే ఒక మోటార్ షెడ్ లాగా ఎంత ఉంటుందో అంత ఉండేది చిన్నగా. అలా చేసి వెళ్ళాం అప్పుడు పూర్వం. తర్వాత తర్వాత కాలక్రమేణా ఆ భక్తులు కొంచెం రేకు షెడ్ లాగా వేశారు. ఆ రేకు షెడ్లు తర్వాత అది అది పోయిన తర్వాత మళ్ళీ రామ రామరాజు గారు అని చెప్పని, రాంబాబు రాజు గారు అని చెప్పని ఆయనకి కల్లో కనిపించి స్వామివారి పలానా చోట ఉన్న డెవలప్మెంట్ చేయమని చెప్పని అడిగితే ఆయన వచ్చి పూనుకున్న తర్వాత మళ్ళీ ఈ గుడి అంతా డెవలప్ అయింది. ఈ మధ్యకాలంలో ఇది సుమారు పదిహేడు నుంచి మళ్ళీ తర్వాత డెవలప్ అయింది. అంతకుముందు చిన్న షెడ్లో ఉండేవారు స్వామివారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ. భక్తులందరికీ నమస్కారం. ఈ యొక్క దేవాలయం స్వయంభూ శ్రీ భువనసుందరీ సమేత దుర్గామల్లేశ్వర స్వామి దేవాలయం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం ముష్టిమండ వడ్లగూడెం గ్రామ శివారులో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారు తొంభై సంవత్సరాల క్రితం స్వప్నంలో ఒకరికి కనిపించి, నేను ఇక్కడ వేంచి ఉన్నాను, మరి నాకు చిన్న నిర్మాణం గుడి కట్టాలని చెప్పి ఒక భక్తుడికి కల్లో కనిపించి చెప్పంగానే ఆ యొక్క భక్తుడు ఒక మూడు దినాలు ఈ యొక్క గుడి ప్రాంగణం అంతా కూడా వెతుకుతూ ఉండగా చిన్న లింగం కనిపించింది. ఆ లింగం కనిపించిన సమయంలో అతను తన శక్తి కొలది చిన్న నిర్మాణం ఏర్పాటు చేసుకుని స్వామివారికి నిత్య పూజ కైంకర్యాలు చేస్తూ ఉండేవారు. అలాగా రెండు వేల ఆరో సంవత్సరం వరకు కూడా ఈ నిర్మాణం అంతా కూడా ఇలాగే ఉండేది. అదే సమయంలో కొంతమంది గ్రామ పెద్దలందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క ఆలయ అభివృద్ధి చేయాలనే సంకల్పంతో స్వామివారికి కొండంతా కూడా తొలగిస్తూ నిర్మాణం అది ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఆలయ నిర్మాణాన్ని ప్రారంభం చేశారు. రావు సత్యనారాయణ గారు, రావు గంగాధరరావు గారు, అలాగే వేముల బాబురావు గారు, సాయిరాజు రాంబాబురాజు గారు, అలాగే పాలేరు చంద్రశేఖర్ గారు, అలాగే మన భక్తులు యాభై మంది కూడాను అల్లపల్లి శాస్త్రి గారు కానీ, నాగేశ్వరరావు గారు, రామరాజు గారు, సుబ్బారావు గారు, ఇలాగ మా దేవాలయంలో వీరవెంకయ్య, వెంకటాచార్య గారు, పూర్వం కొంతమంది భక్తులు ఉండేవారు. వారందరి సహాయ సహకారాలతో ఈ యొక్క ఆలయ నిర్మాణం జరుగుతోంది. ఈ యొక్క ఆలయ ప్రత్యేకత ఏంటి అంటే కనుక స్వామివారు స్వయంగా పెరుగుతూ ఉంటారు. దినదిన ప్రమాణాలతో కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటారు. మాకు పూర్వం చెప్పిన వారు ఎలా చెప్పారంటే కనుక వారు చూసిన విధానం చిన్న సోల్లా ఉండేవారండి స్వామివారు, ఈ రోజు ఇంత అయ్యారని చెప్పేవారు. అది మాకు సాక్ష్యాధారాలు రెండు వేల పదకొండులో స్వామివారికి నాగాభరణం ఏర్పాటు చేశారు వెండిది. ఆ నాగాభరణాన్ని మేము మూడు సంవత్సరాలు అలంకరించిన తర్వాత నాలుగో సంవత్సరం ఆ నాగాభరణం పట్టలేదు. అప్పుడు రెండు వేల పదమూడు పద్నాలుగులో స్వామివారు పెరిగారు అని చెప్పి మాకు నిదర్శనం అయింది. అలాగే స్వామివారి సన్నిధిలో ఏ సమస్యకైనా సరే పరిష్కారం దొరుకుతుంది. కోర్టు వ్యవహారం వచ్చు, అన్యోన్యత కానీ, అలాగే సంతానుగ్రహానికి కానీ, లేదా ఉద్యోగ ప్రయత్నానికి కానీ, వివాహ ప్రతిబంధకానికి కానీ, దేనికైనా సరే కనుక స్వామివారికి ధర్మబద్ధమైన కోరికలు ఏమున్నా కూడా నివారణ జరుగుతుంది. ఇక్కడ వాళ్ళకి ఫలితం కనిపిస్తూ ఉంటుంది. అది స్వామివారికి ధర్మబద్ధమైన కోరికలు మాత్రమే నెరవేరుతాయి. అలాగే ఆలయంలో చాలా మంది గోవులు, అలాగే పశువుల్ని కాపరులు వచ్చేవారు. అవి తప్పిపోతే కనుక వారు ఇక్కడికి వచ్చి స్వామివారి దండం పెట్టుకొని వెళ్ళే సందర్భంలో కూడా అవి మర్నాడు ఇక్కడే దొరికేవి. అప్పటి నుంచి వాళ్ళకి ఒక నమ్మకంతో స్వామివారి సన్నిధిలో పాలు వంగించుకోవడం, స్వామివారి అన్నప్రసాదాన్ని నివేదంగా చూపించడం అనేది కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారి సన్నిధిలో ఎదురుకుండా ముందు మనకి గుడి పార్వతీశ్వర దుర్గామల్లేశ్వర స్వామివారు కూడా ఆలయ సన్నిధిలో యాగశాల ఇవన్నీ పైన వనదుర్గ అమ్మవారు ఇష్టకామేశ్వరి అమ్మవారిని కూడా ప్రతిష్ఠ చేశారు. ఆ సమయం నుంచి కూడా అమ్మవారు కూడా పూజలు అందుకుంటూ ఉంటారు. ఎంతో భయంకర అరణ్యంలో ఉండేవారు అమ్మవారు. ఆ అమ్మవారి దగ్గర కూడా భక్తులు ఎంతో నమ్మకంతో వెళ్తూ ఉండేవారు. కొంతకాలానికి ఆ అమ్మవారికి కూడా నూట అరవై మెట్లు భక్తులు కట్టించడం, అలాగే అమ్మవారి పైకి వెళ్ళడానికి రావు గంగాధరరావు గారు మెట్లు మార్గం కాకుండా కారు ట్రాక్టర్ కూడా వెళ్ళాలి, భక్తులు ఇబ్బంది పడుతున్నారు మెట్లు మించి అని చెప్పనే ఉద్దేశంతో అవి ఏర్పాటు చేయటం, ఆలయ నిర్మాణ అభివృద్ధి చేయటం, అలాగే ఆయన శక్తి కొలది మా యొక్క ఆలయ చైర్మన్ గారు రావు గంగాధర్ గారు తమ శక్తి కొలది కూడా దాతలను సేకరించి ఆ వచ్చిన ద్రవ్యంతో కూడా ఆలయ అభివృద్ధికి నిర్మాణాన్ని కూడా చేస్తున్నారు. ఇప్పుడు దాకా జరిగిన ఆలయ విశేషాలు మీకు అందరూ కూడా క్లుప్తంగా చెప్పామండి. దయచేసి అందరూ కూడా ఇందులో అన్ని కూడా స్వీకరించి శివరాత్రి మహోత్సవాన్ని మీరందరూ కూడా ఆలయ ప్రాంగణానికి ఇచ్చేసి స్వామి అభిషేక కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ.
స్వయంభూ శ్రీ భువనసుందరీ సమేత దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవాలయం ముష్టిబండ వడ్లగూడెం గ్రామం యందు మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు స్వామివారి శివరాత్రి మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నవి. మీ అందరికీ ఇదే మా ఆహ్వానం. ఆ శివరాత్రి మహోత్సవం జరుగు కార్యక్రమాల్లో ముందుగా మనకి శివరాత్రి మహోత్సవం నాడు ఉదయం రెండు గంటల నుండి తెల్లవారుజామున రెండు గంటల నుండి పదకొండు గంటల వరకు భక్తులచే స్వామివారి సన్నిధిలో వారి చేతే అభిషేక కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. అలాగే తదుపరి నవగ్రహ హోమాలు, పూర్ణాహుతి కార్యక్రమం, సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు కోలాటము మరియు సంస్కృతి కార్యక్రమాలు, విజయవాడ వాస్తవ్యులు Chhatrapati Shivaji self defence culture అకాడమీచే భరతనాట్య ప్రదర్శన కార్యక్రమాలు, అలాగే రాత్రి తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు శివపార్వతి శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు జరపబడును. అలాగే మర్నాడు ఉదయం స్వామివారి సన్నిధిలో చన్నారాయణ సేవ, అలాగే ఉదయం పదకొండు గంటల నుండి స్వామివారి సన్నిధిలో మహాప్రసాదం పదివేల మంది భక్తులకు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఇలాగే చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరం కూడా చేయడం జరుగుతున్నది. మీ అందరికీ కూడా శివరాత్రి మహోత్సవం సందర్భంగా మీకు తెలియజేస్తూ ఇదే మా ఆహ్వానం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఈ యొక్క ఆలయ ప్రత్యేకత ముందుగా ఏంటంటే కనుక స్వామివారికి మనమే స్వయంగా స్వామివారి దగ్గర కూర్చొని అభిషేకం చేసుకోవచ్చు. సాంప్రదాయ దుస్తులతోటి పంచి కండువాతోటి మనం గనక ఆలయంలో ప్రవేశించి పూజా ద్రవ్యాలు, అభిషేక ద్రవ్యాలు తెచ్చుకుంటే కనుక మనమే మన చేతులతోనే స్వయంగా స్వామివారి అభిషేకం చేసుకొని అలంకరించుకోవచ్చని పూర్వం నుంచి కూడా జరుగుతున్నది ఇక్కడ ఈ యొక్క ఆలయ ప్రత్యేకతంగా. అలాగే ఆడవారు కూడా సాంప్రదాయ దుస్తులతోటి ఆలయానికి ప్రవేశించి స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పని అందరికీ కూడా మీకు తెలియజేస్తున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, V V Mahal road, Tirupati.